హాయ్ గాయ్స్, చాలా రోజుల తర్వాత అయితే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మేము ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి వెళ్ళాము. అదేంటి అనేది మీతో షేర్ చేస్తాను. యాక్చువల్గా మేము వెళ్ళేటప్పుడు అయితే అనుకున్నది ఒకటి, అయినది ఒకటి, అంతా నా వల్ల జరిగింది. ఏం జరిగింది ఏంటి అని మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఇంట్రెస్టింగ్ ప్లేస్ అని చెప్పాను కదా, ఇంట్రెస్టింగ్ ప్లేస్ నేమ్ ఏంటంటే ఉపమాక టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇది యలమంచిలి నక్కపల్లి దగ్గరలో ఉంటుందన్నమాట. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటుందంటండి. మేము లాస్ట్ ఇయర్ నుంచి వెళ్దాం అనుకుంటున్నాను, కానీ ఇప్పటికైతే అయ్యింది ఎన్ని రోజుల తర్వాత.
తీకే తినే వాళ్ళకి కూడా విరక్తి వస్తుంది.
ఫైనల్లీ టిఫిన్ అయితే చేసామండి. టిఫిన్ చేసిన తర్వాత ఆటోలో వెళ్ళాలండి. అక్కడ నుంచి మనం బస్ దిగి ఉపమాక టెంపుల్కి. సో ఇక్కడ అయితే అన్ని షాప్స్ అన్నీ అప్డేటెడ్గానే ఉన్నాయి. చెరువు ఉంటుందంట, చెరువులో స్నానం చేసేవాళ్ళంట ఇదివరకు, కానీ ఇప్పుడు ఎండకి మొత్తం అయితే ఎండిపోయింది. ఒకసారి మీరు కూడా మొత్తం చూసేయండి, లొకేషన్ మొత్తం నేను చూపిస్తున్నాను. ఫైనల్లీ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. అక్కడి నుంచి మేము తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఎండలు అయితే భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి ఎండలు. మీకు ఎలా ఉన్నాయి? సో వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చాయండి. చిన్నప్పుడు మా ఇల్లు కూడా ఇలాగే ఉండేది, చాలా బాగుండేది, నాకు చాలా ఇష్టం. దేవుడి మందిరం కూడా ఇక్కడ చాలా చాలా బాగుంది, అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక అమేజింగ్ మెషిన్ అయితే చూసానండి. చీరలు ప్రిపేర్ చేస్తారు కదా, చీరలు నేస్తారు అంటారు కదా, సో అదైతే చూశాను. చూసారా, శారీ, ఒక శారీ అయితే నేస్తున్నారు అక్కడ. ప్రజెంట్ ఆపారంట. మీరు అబ్జర్వ్ చేస్తుంటే మన డ్రెస్సెస్కైనా శారీస్కైనా బాక్సెస్ బాక్సెస్లో ఉంటాయి. ఏదైనా సరే ఇలా దారాలతో స్టార్ట్ చేసి ఒక శారీ కానీ డ్రెస్ కానీ ప్రిపేర్ చేయాల్సిందే అండి. అమేజింగ్ కదా, చూస్తే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే గుడికి అయితే వెళ్ళిపోయామండి మేము. సో ఇక్కడ కింద చూస్తే ఇంత రష్గా ఉంది అని అనిపించింది మాకైతే. పైకి వెళ్ళేసరికి ఓకే, not bad, ఫ్రీగానే ఉంది. కొంచెం 350 స్టెప్స్ అయితే ఉంటాయి, ఆ మెట్లన్నీ ఎక్కాలి. ఇంత ఎండలో స్టెప్స్ అన్నీ ఎక్కాలంటే కొంచెం కష్టమే, కానీ దేవుడి మీద భారం వేసి ఎక్కామన్నమాట. సో ఒకసారి మీరు కూడా టెంపుల్ మొత్తం విజిట్ చేసేయండి.
ఇంతకీ అంతా నా వల్లే జరిగింది అని చెప్పాను, ఏంటి అని ఆలోచిస్తున్నారా? మీకు డౌట్ రాలేదా? ఏంటంటే యాక్చువల్గా మేము మార్నింగ్ ట్రైన్కి రావాల్సిందండి. నా వల్ల కొంచెం లేట్ అయ్యి ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. అదేమన్నా మన ఇంటి వెహికల్ ఆగడానికి ఎంతసేపు అయినా సరే వెళ్ళిపోయిందనమాట. నేను వచ్చేసరికి ఆ రోజు మొత్తం నీ వల్లే నీ వల్లే నీ వల్లే అని చెప్పేసి అన్నారు. తర్వాత ఏం చేస్తాం, ఇంకా సరదాగా బస్సులో రావాల్సి వచ్చింది. సరేనండి, మెట్లయితే మేము ఎక్కడం స్టార్ట్ చేసేసాము.
360 మెట్లు.
కంప్లీట్ అయిపోయింది అని అనుకుంటున్నారా? అవ్వలేదు, ఇంకా స్టార్ట్ చేయాలి. ఓన్లీ ఎంట్రన్స్లోనే ఉన్నామన్నమాట మనం. చూసారా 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 స్టెప్స్ ఎన్ని ఉన్నాయో, 350 స్టెప్స్. సో అవన్నీ ఎక్కాలన్నమాట. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. ఏడుకొండలవాడ వెంకటరమణ Govinda Govinda అనుకొని స్టార్ట్ చేసాము. ఇక్కడ చూడండి, పసుపులు కుంకాలు రాసేసి మెట్లన్నీ కూడా పసుపు కుంకాలతో నింపేశారు. సో ఇలాగైతే అసలు తొక్కకూడదు కదండి పసుపు కుంకం, ఆ మాత్రం లేకుండా ఎలా ఉంటారో ఏంటో జనాలు, నాకైతే అర్థం కావట్లేదు. అందుకే కలికాలం అని చెప్పేసి అన్నారు. మీరు తొక్కుతున్నారు కదా అని మమ్మల్ని అడగచ్చు, కానీ మనం ఏం చేయలేం కదా. ఆ గుడి వాళ్ళు క్లీన్ చేయాలన్నమాట, అవన్నీ కూడా తొక్కకూడదు అని చెప్పేసి.
దారికి అడ్డంగా కూర్చున్నారు. సంచులు చూసారా ఎలా,
నెక్స్ట్ ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కళ్ళ హ్యాండ్స్లో చంచులు అయితే ఉంటాయి.
సంచులు చూసారా ఎలా ఉన్నాయో, ఖాళీగా ఉన్నాయి.
ఇక్కడికి చాలామంది దేవుడి దర్శనం కన్నా ఈ 1 వీక్లో పరసలాగా జరుగుతుందండి, అంటే తీర్థంలాగా జరుగుతుందంట.
ఇప్పుడు వెళ్ళేటప్పుడు నింపుతారనమాట.
మసాలా సామాన్లు A to Z మొత్తం ఉంటాయి, అవన్నీ తక్కువ కాస్ట్కే వస్తాయంట. సో అందరి చేతుల్లో కంపల్సరీగా సంచులు అయితే ఉంటాయి. తీసుకొని వచ్చి ఖాళీ సంచులు తీసుకొచ్చి ఫుల్గా నింపుకొని వెళ్తారనమాట ఇక్కడ అందరూ కూడా. మేము ఇంకా చిన్నదే తెచ్చామండి, మీకు చూపిస్తాను, వీడియో తీశాను. సంచులు సంచులు తెస్తున్నారు, అసలు అన్నన్ని ఎలా మోసుకెళ్తారో ఏంటి అనేది నాకైతే అర్థం కాలేదనమాట. సంవత్సరానికి సరిపడా తీసుకెళ్తున్నారో ఏంటో, అస్సలు తీర్థంలో కూడా ఖాళీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ టెంపుల్ గురించి చెప్పేస్తానండి. ఇది ఎప్పుడో 1900 ఇయర్స్ ఎగో కట్టిన టెంపుల్ అంట.
ఇంకా పైకి ఉంది.
ఉపమాక అంటే ఆపద్బాంధవుడు అని మీనింగ్ అండి. ఇక్కడ venkateswara swami అయితే ఉంటారనమాట. మీరు ఇక్కడికి వచ్చి ఆ దేవుణ్ణి దర్శించుకొని ఏవైనా తీరని కోరికలు ఉంటే కోరుకుంటే కనుక కంపల్సరిగా నెరవేరుతాయంట అని చెప్తూ ఉంటారు.
అవస్థలు పడుతున్నారు.
ఏ గుడికి వెళ్ళినా సరే సహజంగా ఇదే కదండి చెప్తారు అందరూ కూడా. సో మనం నమ్మి మనం కోరుకుంటే నెరవేరుతాయి, మన అదృష్టం బాగుంటే కనుక. ఫైనల్లీ కొండ మీద ఉన్న టెంపుల్కి అయితే వచ్చేసామండి. స్టెప్స్ అయితే ఎక్కి ఇక్కడ ఈ కొండ మీద venkateswara swami నడిచారని కొందరు, తపస్సు చేశారని కొందరు అంటూ ఉంటున్నారు. ఇక్కడ అయితే పాదాలు అయితే కనిపించాయండి వెంకటేశ్వర స్వామివి. చూడండి, మీకు కూడా చూపిస్తున్నాను, హ్యాండ్స్ పెట్టి చూపిస్తున్నాను. సో దగ్గరికి వెళ్ళి చూస్తే కనుక పాదాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి మనకి. అలాగే దేవుడు కూడా ఎంత బాగుందో లోపల దర్శనం చేసుకుంటే మీరే చూడండి ఒకసారి, చాలా చాలా బాగుందన్నమాట. దర్శనం అయిపోయింది, అందరూ ఇలాగా కొంతసేపు కూర్చున్నారు. కానీ నాకు ఒకసారి మళ్ళీ చూడాలనిపించి మళ్ళీ క్యూలో అయితే వెళ్ళానండి. సో మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకున్న తర్వాత రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము.
Say hi.
Bye bye.
దర్శనం బాగా అయిపోయింది.
అవునండి, ఎలా జరిగిందండి? ఎలా కనిపించింది మీకు?
బాగా జరిగిందండి. దేవుడు బాగా కనిపించాడు, కనిపించిందండి.
తృప్తి.
ఎక్కడ దించారు కానీ దింపించేస్తున్నారు.
ఓకేనండి, ప్రయాణం అది బాగానే ఉందండి. అంత కులాసైనా బాగుంది. ట్రైన్ ఎక్కారు, తిండి బాటిల్ అయినాయండి.
కిందకి దిగిన తర్వాత ఇంకా కొన్ని గుళ్ళు అయితే ఉన్నాయండి, చిన్న చిన్న గుళ్ళు, సీతారాములది అలాగా అమ్మవారి టెంపుల్ అవి అయితే ఉన్నాయి. అవి కూడా దర్శించుకొని ఆ తర్వాత తీర్థానికి అయితే వెళ్ళిపోతాము. తీర్థానికి వెళ్ళడం ఫస్ట్ టైం కాబట్టి నాకు చాలా ఎక్సైటెడ్గా అనిపిస్తుంది. సో చూసేయండి ఒకసారి మీరు కూడా. ఇక్కడ చూసారా, నాకు చాలా నచ్చింది. టెంపుల్ మొత్తం కూడా ఇలాగ డిజైన్ చేశారు, ఒకసారి అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంది కదా. మీకు చెప్పాను కదా స్టార్టింగ్లో తీర్థానికి వచ్చిన వాళ్ళందరూ కంపల్సరీగా సంచులు సంచులతో తీసుకెళ్తారని, అందుకే మీకు ప్రూఫ్ కోసం వీడియో అయితే తీశాను. ఫైనల్లీ తీర్థంలోకి అయితే మేము ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ అన్నీ ఉన్నాయి, A to Z, దొరకనివంటూ ఏమీ లేవు. కాకపోతే మనం చాలా ఓపికతో తిరగాలి. దేవుడి ఫోటోలు అన్నారు. అన్ని వైపులా ఖాళీగా ఉంది కానీ ఈ మసాలా సైడ్ మాత్రం అస్సలు ఖాళీ లేదండి. ఫుల్ రష్గా ఉంది, అసలు తోసుకొని వెళ్ళాల్సినంత పరిస్థితిలో ఉంది. అందుకని చెప్పేసి మేమైతే అటు సైడ్ వెళ్ళలేదు అసలు. రిమైనింగ్ అన్నీ కూడా కవర్ చేసాము. అందులోకి తిరిగి తిరిగి పాపం అలసిపోయాము కదా మేము, అందుకని చెప్పేసి సబ్జా వాటర్ అయితే తాగామన్నమాట. ఎండలో చల్లచల్లగా భలే ఉంది. అంతలోకి సరే అని చెప్పేసి చెరువు దగ్గరికి అయితే వెళ్ళాము. మా వాళ్ళందరూ ఇంకా కొంటూనే ఉన్నారు. వెయిట్ చేసి చేసి చిరాకు వచ్చి మాకు ఇక్కడికైతే వచ్చామన్నమాట. మేము కొంతసేపు ఇలాగ టైం స్పెండ్ చేసాము ఇక్కడ. అంతలోకి వాళ్ళు రానే వచ్చారండి అన్నీ కొనుక్కొని.
చూసారా, వచ్చేటప్పుడు ఖాళీ బ్యాగ్తో వచ్చాము, ఇప్పుడు నిండిపోయింది. అక్కడి నుంచి మేము ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి పోలవరం బీచ్కి అయితే వెళ్ళామండి. చాలా చాలా బాగుంది. కొంతసేపు అక్కడ టైం స్పెండ్ చేసి మేమైతే రిటర్న్ వెళ్ళిపోయాము. ఇక్కడ కొంతమంది బీచ్లాగా అయితే దూకుతున్నారండి, వాళ్ళకి ఈత వచ్చి అనుకుంటా. అది కూడా నేను వీడియో తీశాను, ఒకసారి మీరు కూడా చూసేయండి. మనమైతే పైనుంచి దూకితే గుండె అక్కడికక్కడే ఆగిపోతుంది, కానీ వాళ్ళైతే నిజంగా ధైర్యంతో దూకారు, వాళ్ళకి అలవాటు అనుకుంటా. సో ఒకసారి మీరు చూసేయండి.
మీ పేర్లు చెప్పండి రే, మీ పేర్లు చెప్పండి వీడియోకి. తెలియాలి కదా మరి.
అమ్మ బాబోయ్.
మనకు ఆ ఫ్లోలోనే గుండె ఆగిపోద్ది. వెళ్ళే.
ఇదండి ఈరోజుటి వీడియో అయితే. ఎవరైతే ఉపమాక టెంపుల్కి వెళ్ళలేదో కంపల్సరీగా ఒకసారి వెళ్ళండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే కనుక కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for everyone. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.